హాయ్ అండి. మన వాళ్ళు ఎప్పుడూ అడుగుతున్నారు, అక్క ఏఐ పీడీ వీడియోలు అప్లోడ్ చేయండి అక్క అని చెప్పి. రెగ్యులర్గా చూస్తే ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో మీకు కూడా బోర్ కొట్టేస్తుందండి. అందుకే ఏదైనా కొంచెం డిఫరెంట్గా అనిపించినప్పుడు అయితే తప్పకుండా షేర్ చేసుకుంటాను. అయితే ఈ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్, తెలుగులో కృత్రిమ గర్భధారణ అంటారు. పీడీ అంటే ప్రెగ్నెన్సీ డయాగ్నోసిస్, తెలుగులో చూడి నిర్ధారణ అంటారనమాట. యానిమల్స్ని రెండు మనం చేస్తూ ఉంటాము. అయితే ఈ ఆవులో నాకు హ్యాపీగా అనిపించిన విషయం ఏంటంటే, ఒక 3.5 మంత్స్ బ్యాక్ మేమందరం healthcamp conduct చేసామన్నమాట మా మండలంలో. అప్పుడు నా ఊరు healthcamp conduct చేసినప్పుడు ఈ ఆవు ఎదకొచ్చిందనమాట. ఎదకొచ్చినప్పుడు మేము అప్పుడు ఏఐ చేసాము. ఇప్పుడు అది చూలు కట్టిందండి. కరెక్ట్గా చెప్పాలంటే 3.5 మంత్స్ ప్రెగ్నెంట్ అనమాట. వాళ్ళేమో చూడటానికి కోసమని తీసుకొచ్చారు. ముందు ఫోన్ చేశారనమాట, కుడితి పెట్టకుండా నెక్స్ట్ డే తీసుకొని రండి అంటే నేను చెప్పినట్టే చేశారు. తనిఖీ చేస్తే అప్పుడు మంచిగా బంప్ అయ్యి పర్ఫెక్ట్గా తగులుతుందనమాట. అది చూలుంది. ఇంకా లాస్ట్లో అన్నాను అనమాట వెళ్ళిపోయే ముందు, కొంచెం వీక్గా ఉంది, బాగా మేపుకోండి అని చెప్పి.